తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to SumanTV, నేను ప్రణయ్. రైట్, మనం చాలా మంది ఐస్ క్రీమ్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటాము. సో సమ్మర్లో ఇంకా ఎక్కువగా కూడా ఐస్ క్రీమ్స్ తింటూ ఉంటాం. బట్ ఐస్ క్రీమ్లో చాలా వెరైటీస్ చూస్తూ ఉంటాము. కొన్ని కంప్లీట్గా కూడా అది జంక్ ఫుడ్ అని తెలిసినా కూడా కొన్ని సందర్భాల్లో పిల్లలు బలవంతం పెడితే తినాల్సిందే. అండ్ మోర్ ఓవర్ ఫంక్షన్స్లో కూడా ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. బట్ ఫస్ట్ టైం ఇండియాలోనే first time melt ice cream తీసుకొచ్చారు. ఈరోజు రైతు వేదికకు సంబంధించి మనం నాంపల్లిలో ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. సో దాదాపుగా కూడా ఈ రైతు వేళ మేళాలో కంప్లీట్గా కూడా మిల్లెట్ ఐస్ క్రీమ్ కూడా ఈరోజు ఒక స్పెషల్ అట్రాక్షన్గా మనకు కనబడతా ఉంది. మాట్లాడదాం అసలు దీంట్లో ఏమేం కలుపుతారు, కంప్లీట్గా ఆర్గానిక్, అండ్ దీంట్లో ఎలాంటి వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏం వాడతారు, సో తెలుసుకుందాం, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యా, హాయ్ అండి.
నమస్తే అండి.
So first time India's number one millet ice cream అనేది చెప్తా ఉన్నారు. సో అసలు దీని స్పెషాలిటీ ఏంటి?
ఇది పూర్తిగా hundred percent millet base, hundred percent పూర్తిగా మిల్లెట్ బేస్డ్ ఐస్ క్రీమ్ అండి. నాన్ డైరీ ప్రోడక్ట్, వరల్డ్లోనే first time non dairy product తీసుకొని వచ్చాము. ఇది వీగన్ ప్రోడక్ట్. అంతేకాకుండా ఇది మిల్క్ ఇంకా వాడడం కాబట్టి లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఎవరైతే ఉంటుందో వాళ్ళు కూడా యూజ్ చేయడానికి అలా ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ ఇందులో మనకు వీటి ఇంకా వాడమండి, జొన్నలు, రాగులు, సజ్జలతోటి చేసినటువంటిది. ఇది ఇక్కడ మీరు ఫీచర్స్ చూస్తుంటే టెన్ ఫీచర్స్ మనకు ఉన్నాయి అన్నట్టు. ఇక్కడ మనకు ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ కానీ ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ అలాంటి ఏం వాడమండి. Hundred percent vegan original fruit వాడుతుంటాం. Gluten free, గోధుమలు వాడం, జీరో కొలెస్ట్రాల్. జీరో కొలెస్ట్రాల్ ఉన్నటువంటిది మనకు నాకు తెలిసి ఏకైక ఐస్ క్రీమ్ అండి మనది. ఇందులో కూడా ఎగ్స్ కూడా ఉండదు, ఎగ్ ఫ్రీ ఐస్ క్రీమ్ ఉంటుంది. న్యాచురల్ ఫ్రెష్ ఒరిజినల్ ఫ్రూట్స్ తీసుకొని ఒరిజినల్ ఫ్రూట్స్ తోటి తయారు చేసినటువంటి ఐస్ క్రీమ్ అండి ఇది. ఇది తిరుచి బేస్డ్ ఐస్ క్రీము. మేము తెలంగాణ డిస్ట్రిబ్యూటర్స్ అండి. ఈ రైతు మేళాలో వచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించి మేము ఇక్కడ స్టాల్ చేసామండి. మంచి రెస్పాన్స్ ఉంది. ఇందులో కూడా మాకు ఫ్లేవర్స్ కూడా వచ్చేసి మీరు చూస్తే చాలా ఫ్లేవర్స్ అండి, ట్వంటీ ఫ్లేవర్స్ ఉంటున్నాయండి మన దగ్గర.
ఎన్ని ఫ్లేవర్స్ ఉంటాయి?
హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది, ఫోర్ లీటర్స్ బల్క్ బాక్స్ కూడా ఉంటుంది. మ్యారేజ్ ఈవెంట్స్కి సంబంధించింది కూడా ఒక మంచి హెల్తీ ప్రోడక్ట్ సప్లై చేయడానికి మంచి అవకాశం ఉండదండి. ఇందులో మనకు jackfruit, chocolate, jamun, custard apple అలాంటి ఎవరి ఎవరి దగ్గర లేనటువంటిది అంటే మనకు డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉంటుందండి మన దగ్గర, పనస, సపోటా, అట్లా కస్టర్డ్స్. ఇంకోటి ఏంటంటే బెస్ట్ థింగ్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మనకు బెస్ట్ పెటా వీగన్ అవార్డు వచ్చింది ఆల్ఫోన్సా మ్యాంగోకు. ఆల్ఫోన్సా మ్యాంగో మనది ఉంది కదండి, దీనికి ఈ ప్రోడక్ట్కు best two thousand twenty four award వచ్చింది అన్నట్టు పెటా వాళ్ళది. సో అలా అండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మేము హండ్రెడ్ ఫ్రీజర్స్ ప్లేస్ చేసామండి అక్రాస్ హైదరాబాద్ లోపల. సో మంచి రెస్పాన్స్ ఉందండి, ఎక్కడ కూడా ఫీడ్బ్యాక్ కూడా బాగుంది. మా అవుట్లెట్ వచ్చేసి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టూలో ఉంది. ఇంకోటి బిఎన్ రెడ్డి నగర్లో కూడా మాది ఒక టేస్టింగ్ సెంటర్ ఉందండి.
సో ఇప్పుడు ట్వంటీ వెరైటీస్ ఆఫ్ చెప్పారు కదా వెరైటీస్, సో ఫ్రూట్స్కి ఈ ట్వంటీ వెరైటీస్లో ఏమేమి ఫ్రూట్స్ పర్టికులర్గా కొంత అట్రాక్ట్ చూపించే ఏ ఫ్రూట్స్ ఉన్నాయి ఇందులో?
అవునండి. జాక్ ఫ్రూట్ అండి, ఒరిజినల్ జాక్ ఫ్రూట్ ఉంటుంది. మ్యాంగో వచ్చేసి ఆల్ఫోన్సా మ్యాంగో వాడతాము. సీతాఫలం కూడా మనం మన అడవిలో నుంచి వచ్చినటువంటి ఒరిజినల్ సీతాఫలం అన్నది వాడు చేస్తుంటామండి. డేట్స్ వస్తుంది అన్నట్టు అందులో కూడా. స్ట్రాబెర్రీ కూడా స్పెషల్ అండి, మనకు ఒరిజినల్ స్ట్రాబెర్రీ వాడు చేస్తుంది అన్నట్టు, స్ట్రాబెర్రీ ప్యూరీ వాడు చేస్తున్నది అన్నట్టు. మా వెహికల్ కూడా పూర్తిగా minus twenty eight minus thirty thirty degree centigrade తోటి వెయిట్ చేయడం ఉంటుంది. మన ఫ్రీజర్స్ కూడా త్రీ బై త్రీ ఫ్రీజర్స్ అనేది మనం స్టాండర్డ్ ఫైవ్ స్టార్ రేటింగ్ తోటి తయారు చేసిన ఉన్నదండి. అంటే మనం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ దగ్గర నుంచి ఏదైతే క్వాలిటీ తోటి వస్తుందో కస్టమర్ ఎండ్ యూజర్ వరకు కూడా సేమ్ క్వాలిటీ సేమ్ టెంపరేచర్స్ తోటి ఒరిజినల్ బెస్ట్ క్వాలిటీ ఇచ్చేటువంటిదండి. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ అవుతుంది కానీ మనకు మనకు పనస అవుతుంది కానీ సపోటా కూడా ఇవన్నీ ఇవన్నీ కూడా మనకు వేరే దాంట్లో నాకు తెలిసి లేవండి కొన్ని, కానీ అన్ని కూడా మన దగ్గర ఉన్నాయండి.
చాలా మంది ఐస్ క్రీమ్స్ అనగానే అనుకుంటారు అంటే లైక్ అందులో చాక్లెట్ కి సంబంధించినటువంటి క్రీమ్స్ కలుస్తాయి అండ్ మోర్ ఓవర్ కొన్ని కెమికల్స్ కలపాల్సి ఉంటుంది, దాన్ని స్టోర్ ఎక్కువ రోజులు స్టోర్ చేయాలంటే కొన్ని కెమికల్స్ వాడాల్సి ఉంటుంది అని చెప్పి చాలా మంది భయపడతా ఉంటారు.
అవునండి.
డాక్టర్స్ కూడా ఐస్ క్రీమ్ అంటే కొంత ప్రిఫర్ చేయరు. సో ఇప్పుడు చాలా మందికి పిల్లలకి ఈ ఐస్ క్రీమ్ పెట్టడం వల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, ఇన్ ఫ్యూచర్ ఆఫ్ ఏమైనా ఎఫెక్ట్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయా?
మనం ప్రతి ప్రోడక్ట్ కూడా అంటే మనకు వచ్చినటువంటి క్వాలిటీస్ వల్ల కూడా ప్రతిది ఏది తీసినా కూడా వన్ ఇయర్ పూర్తిగా టెస్ట్ చేసి మార్కెట్కి తీసుకొస్తామండి. ఇంకోటి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండి. హండ్రెడ్ పర్సెంట్ మనం పూర్తిగా గ్యారంటీ ఇచ్చినటువంటిది, ఫుల్లీ సర్టిఫైడ్, మనకు అన్ని సర్టిఫికేషన్స్ ఉండి తీసుకొచ్చినటువంటి ప్రోడక్ట్ అండి. మెయిన్ అసలు మన మా బేసిక్ ఏంటంటే not only ice creams అండి, మిల్లెట్కి సంబంధించినటువంటి waffles, brownies, pizza, milk shakes అన్నీ ఉన్నాయండి. కాకుండా ఏంటంటే మనము వీటి ద్వారా పిల్లలకు ఒక అవేర్నెస్ అండి. దాదాపు ఇప్పుడు తమిళనాడులో ఒకటి అవుతుంది కానీ, ఇప్పుడు ఆంధ్రాలో అవుతుంది కానీ, ఇక్కడ మన దగ్గర మొత్తం ఫోర్ స్టేట్స్లో కూడా ఉందండి. ఇప్పుడు మహారాష్ట్రలో కూడా ఉంది, ఢిల్లీలో కూడా we are going to expand అండి. ఎక్కడ కూడా ఏంటంటే మనం ఐస్ క్రీమ్ ద్వారా ఒక అవేర్నెస్ తీసుకొచ్చి మిల్లెట్స్ని బాగా ప్రమోట్ చేసి మిల్లెట్ బేస్డ్ వెళ్ళాలన్న ఉద్దేశంతో అండి. మీరు అడిగిన దానికి ఏంటంటే పిల్లలకు ఎలాంటిది ఉండదండి. మనం స్కూల్స్లో కూడా కూడా దాదాపు three hundred four hundred స్కూల్స్లో కూడా మనం క్యాంపెయిన్ చేసామండి.
అంటే చాలా మందికి ఉన్నటువంటి బేసిక్ డౌట్ ఏంటంటే మిల్లెట్ ఐస్ క్రీమ్ అంటే చాలా రేట్ ఉంటుంది అండ్ మోర్ ఓవర్ కొంచెం కాస్ట్లీ ఉంటుంది అన్నటువంటి డౌట్స్ ఉంటాయి. So compare with other ice creams, millet ice creams కి ఉన్న రేట్ డిఫరెన్స్ ఎంత పర్సెంటేజ్ చేంజ్ ఉంటుంది?
మనది ఇది హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసేసి మనం ఇప్పుడు ఇది హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసేసి బై వన్ గెట్ వన్ కింద మనం హండ్రెడ్కి రెండు ఇస్తున్నామండి. సో మనకి ఇది హండ్రెడ్ ఎంఎల్ అనేది బయట మార్కెట్లో వచ్చినప్పుడు ఎయిటీ రూపీస్ సెవెంటీ రూపీస్ అలా ఉంటుంది. దాంతో కంపేర్ చేసినప్పుడు మనం ట్వంటీ థర్టీ ఫైవ్ పర్సెంట్ మనం తక్కువ అమ్ముతున్నామండి. ప్రమోషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ ఇయర్ అంతా కూడా మనం ప్రమోషన్స్ వెళ్ళిపోవాలి, సిరి మిల్లెట్ ఐస్ క్రీమ్ అనేది మార్కెట్లో ఉందన్నట్టు వెళ్ళిపోవాలన్నట్టు ఇస్తున్నామండి. అలాగే మనకు బల్క్ బాక్స్లు కూడా మ్యారేజెస్ ఈవెంట్స్ వాటికి అన్నిటికి కూడా మన కాంటాక్ట్ నెంబర్ ఉంది కదండి, eight nine seven eight zero five two zero six సెవెన్కు దాన్ని కాంటాక్ట్ చేస్తే కూడా మనం బెస్ట్ రేట్ ఇస్తామండి మార్కెట్స్కి, ఈవెంట్స్కు. ఆ ఈవెంట్స్ కూడా మేమే పూర్తిగా స్టాల్ పెట్టేసి ఆర్గనైజ్ చేస్తామండి. ఓకే.
సో కంప్లీట్ గా కూడా మిల్లెట్ ఐస్ క్రీమ్ ఈ కంప్లీట్ గా కూడా వెజ్, ఎలాంటి ఏదంటే కెమికల్స్ లేకుండా compare with other ice creams other brands కి సంబంధించి డిఫరెంట్ గా మిల్లెట్ ఐస్ క్రీమ్ ని న్యాచురల్ ఫ్రూట్స్ తో తయారు చేస్తూ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ తో పబ్లిక్ లోకి తీసుకొస్తా ఉన్నారు. కంప్లీట్ గా కూడా ఈ యొక్క ఐస్ క్రీమ్ తినడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు అనేది చెప్తున్నటువంటి పాయింట్ ఆఫ్ కనబడుతుంది.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.